అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, స్పీకర్ ప్రసాద్ గారికి, my friend Satya who's the brand ambassador, చాలామంది పెద్దలు వచ్చారు, అందరికీ నమస్కారం. నాకు శ్రీచక్ర రామ్ గారు, ఆ, తర్వాత రామ్ గారి ఫ్రెండ్ ఇందు గారు, వీళ్ళందరూ చాలా కావాల్సిన వాళ్ళు. ఈరోజు టెన్ ఇయర్స్ జరుపుకుంటున్నాం, కొత్త లోగో లాంచ్ చేస్తున్నాం అని చెప్తే జస్ట్ అందరికీ నా విషెస్, నా సపోర్ట్ అందిద్దామని వచ్చాను. సక్సెస్ఫుల్లీ టెన్ ఇయర్స్గా శ్రీచక్రాన్ని నడుపుతున్నందుకు, ఇంత పాపులర్ బ్రాండ్ అయినందుకు మీకు కంగ్రాచులేషన్స్. మీ సక్సెస్ కంటిన్యూ అవ్వాలని, మంచి ప్రోడక్ట్స్ ఇస్తూ ఉండాలని కోరుకున్నాను. Thank you all for having me. Lots of love. Thank you.
Thank you Vijay Deverakonda గారు, thank you so much. ఎన్నో సినిమా వేదికల మీద మిమ్మల్ని చూడడం జరిగింది, కానీ శ్రీ చక్ర పదవ వార్షికోత్సవ ఈ వేదిక మీద మిమ్మల్ని చూడడం చాలా చాలా ఆనందం వేస్తుంది. And thank you once again, congratulation for your great success అర్జునుడిగా. Thank you.
Thank you.
ఆ పేరు చాలా కలిసి వచ్చేసింది మీకు.
Thank you sir.